Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి boondi laddu అండి. boondi laddu టేస్టీగా ఉంటుంది. ఇది బూందీ లడ్డును 1 మంత్ వరకు మన ఇంట్లో స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. స్కూల్ నుంచి వచ్చిన వెంటనే వాళ్ళకు సాయంత్రం పూట స్నాక్స్ మాదిరి ఇస్తే ఇష్టంగా తింటారు. అదేవిధంగా పెళ్ళిళ్ళకు, పార్టీలకు, బర్త్డేస్ కూడా మంచి టిప్స్తో అయితే రెసిపీ తయారు చేశాము. మీరు కూడా తయారు చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా తయారు చేసే విధానం అయితే చూపిస్తాను మీకోసం. బూందీ తయారు చేసుకోవడానికి అయితే ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకున్నానండి. ఆ గిన్నెలో 2 కప్పుల శనగపిండిని అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత వెంటనే వాటర్ యాడ్ చేసి స్పూన్తో అయితే కలుపుకుంటున్నానండి. చిన్న వాటర్ వేసుకుంటూ వాటర్ యాడ్ చేసుకుంటూ అయితే కలుపుకుంటూ ఉండాలి. ఆ మిశ్రమం అనేది చాలా జారుగా ఉండాలండి, జోరుగా ఉండాలి. చూడండి, వీడియో రూపంలో చూపిస్తాను చూడండి. ఆ విధంగా అయితే కలుపుకోవాలంటే వాటర్ యాడ్ చేసుకుంటూ మీకు ఆ విధంగా ఏమన్నా గట్టిగా అయితే కూడా ఇంకా వాటర్ ఎక్కువైనా ఉంటే కూడా కొంచెం పిండి వేసుకొని కూడా కలుపుకొని ఆ విధంగా అయితే కలుపుకోవాలి. కలుపుకొని మనకు రుచికి తగినంత అయితే సాల్ట్ వేసుకోవాలన్నమాట. సాల్టు అదేవిధంగా మనకు వంట సోడా యాడ్ చేసుకుందాం. వంట సోడా యాడ్ చేసుకుని మొత్తం అయితే స్పూన్తో అయితే కలుపుకుందాం. ఆ విధంగా అయితే కలుపుకోవాలండి. మొత్తం అయితే ఉంటలు అనేది లేకుండా అయితే కలుపుకోవాలండి. ఎందుకంటే ఉంటలు ఉంటే మనకు బూందీ అనేది తయారు కాదనమాట. ఆ విధంగా అయితే కలుపుకోవాలి బాగా. నేనైతే చూపిస్తున్నా చూడండి స్పూన్తోని. మనము ఆ విధంగా చేస్తే మొత్తం ఈ మిశ్రమాన్ని అయితే కలుపుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. చూడండి, నెక్స్ట్ అయితే బూందీని డీప్ ఫ్రై చేసుకోవడానికి అయితే ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఆయిల్ అయితే వేడెక్కింది. మనము బూందీ పోసుకోవడానికి అయితే మన ఇంట్లో అవైలబుల్ ఒక స్పూన్ జాలర్ గంట ఉంటుంది కదండి, ఆ జాలర్ స్పూన్ అయితే తీసుకొని నేనైతే ఆ విధంగా అయితే వేసుకుంటున్నాను. ఆ విధంగా వేసుకొని వన్ బై ఒక దాని మీద ఒకటి వేసుకోకుండా మొత్తం మనము ఒక బాణీ ఉంటుందండి, ఆ బాణీ మొత్తం చుట్టుముట్టు ఆ విధంగా వేసుకోవాలి. ఆ విధంగా వేసుకుంటే one drop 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 పడుకుంటూ ఆ విధంగా అయితే బూందీ అయితే తయారవుతుంది అనమాట. మనమైతే ఎక్కువైతే డీప్ ఫ్రై అయితే చేసుకోవద్దండి. ఒక 50% అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే 70% 80% చేసుకుంటే మనకు బూందీ కాదండి, అది కారం తయారవుతుంది. కాబట్టి మనం 50% అయితే ఆయిల్ అట్లా వేయించుకోవాలి. వేయించుకుని అయితే అదే లో ఫ్లేమ్లతోనే వేయించుకోండి. హై ఫ్లేమ్లో వేయించుకుంటే మొత్తం అయితే వేగిపోతుంది అనమాట. చూడండి, ఆ విధంగా అయితే చెక్ చేసుకుంటూ వేగిందా లేదా అని చూసుకుంటూ తీసుకుందాము.
అదేవిధంగా రెండోసారి కూడా మన శనగపిండి అయిపోయేంత వరకు అయితే ఆ విధంగా మళ్ళీ డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇంకా అదే ట్రిప్ అండి. మన ఇంట్లో జాలి గంట ఉంటుందండి, అదే గంటతోనే చేసుకోవచ్చు అనమాట. చాలామంది బూందీ చేసుకోవడానికి మళ్ళా మనకి అది మిశ్రమం లేదు అని అనుకుంటారు. అందుకే ఇంట్లో మనం ఉండే గంటతోనే వేసుకోవచ్చు అనమాట laddu. చూడండి, ఆ విధంగా మొత్తం అయితే వేసుకున్నాను. వేసుకొని మొత్తం అయితే చూపిస్తున్నా చూడండి. ఆ విధంగా అయితే మెత్తగా ఉండాలి. చూపిస్తున్నా చూడండి. ఆ విధంగా మెత్తగా ఉంటే మనము ఏ విధంగా అయినా అది laddu తయారు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఆ విధంగా అయితే చేసి పక్కన అయితే పెట్టుకున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా laddu తయారు చేసుకోవడానికి అయితే ఒక బాణీ పెట్టుకున్నానండి. ఫస్ట్ అయితే మనము జీడిపప్పు పలుకులు చిన్నగా కట్ చేసుకున్నట్టు వేయించుకుందాము. ఫస్ట్ అయితే నెయ్యి పోసుకున్నాను అనమాట. నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఆయిల్ అయినా వేసుకోవచ్చు అండి. నా అయితే నాకు అవైలబుల్గా నెయ్యి ఉన్నందుకు నెయ్యి పోసుకున్నాను అనమాట. నెయ్యి వట్టి ద్రాక్ష వేసుకొని మొత్తం అయితే నెయ్యిలో అయితే మొత్తం అయితే ఆ విధంగా డీప్ ఫ్రై చేసుకున్నాము. కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకుందామండి. ఎందుకంటే లడ్డులో వేస్తే ఒత్తి బూందీ కాకుండా లడ్డులో వేస్తే కొంచెం దీన్ని క్రిస్పీగా బాగా తినడానికి కానీ ఏదైనా కానీ బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది అనమాట. అందుకని అవి అయితే వేయించుకుంటున్నాను నేనైతే. ఎక్కువ నల్లగా అయితే అవుతామండి, ఎంత తొందర తీసేసుకుంటే బాగుంటుందండి.
ఉండని దానికి ఇచ్చిన పొద్దుగాల తెచ్చుకో అని చెప్పి ఫోన్ చెయ్యి. నువ్వు ఎప్పుడు తెచ్చింది ఇంటికి రమ్మని మీ ఇంటికి తెచ్చుకోకుండా ఫోన్ చేస్తాను.
నేనైతే తీసేసుకుంటున్నానండి. అయితే బాగా వేగినాయి అనమాట. తీసేసుకొని అదే బాణీలో మళ్ళా మనము laddu తయారు చేసుకోవడానికైతే మనము చక్కెర పాకం అయితే చేద్దాము. నా అయితే 2 కప్పుల శనగపిండి తీసుకున్నాను అండి. 2 కప్పుల చక్కెర అయితే తీసుకున్నాను. ఇది పర్ఫెక్ట్ స్వీట్ అండి. ఇంకా తక్కువ తీసుకుంటే తక్కువ తీసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ తీసుకోండి. ఇది పర్ఫెక్ట్ అనమాట చక్కెర. ఆ విధంగా చక్కెర అయితే మేము అయితే పర్ఫెక్ట్ తీసుకున్నాము. ఆ విధంగా తీసుకొని వాటర్ యాడ్ చేసామండి. ఒక 2 కప్పుల చక్కెరకి 1 కప్పు వాటర్ అయితే యాడ్ చేసుకొని మొత్తం అయితే పాకం అయితే తయారు చేసుకుందాం. మొత్తం అయితే చక్కెర కరిగేంత వరకు అయితే మొత్తం అయితే మనము స్పూన్తో అయితే ఆ విధంగా అయితే మొత్తం కలుపుకుంటూ ఉండాలి. చూడండి, మొత్తం అయితే సగం అయితే ఉడుకుతుంది. అది ఉడికిన తర్వాత అయితే మధ్యలో అయితే మనము మంచి ఫ్లేవర్ కోసం అయితే యాలకుల పొడి అయితే తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత యాలకుల పొడి మొత్తం అయితే కలుపుకోవాలండి. మొత్తం పాకం పట్టేంత వరకు మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. అది పాకంలో వేసుకున్న వెంటనే అదంతా కలుపుకోవాలి. అదేవిధంగా మధ్య మధ్యలో కొంచెం పాకం ఎలా తయారైంది ఏ విధంగా అనేది చూసుకుంటూ వెళ్ళాలి, చూస్తూ ఉండాలన్నమాట.
పాకం ఆ విధంగా పాకం అనేది బాగా కొంచెం గట్టిగా కానీ ఆ విధంగా అయితే తయారు చేసుకోవాలి. ఆ విధంగా అయితే చేసుకుందాం. చూడండి, ఆ పాకం అయితే ఆ విధంగా అయితే ఇంకా తయారవుతుంది అనమాట. మినిమం అయితే ఒక 10 మినిట్స్ అయితే అవుతుందండి, ఎందుకంటే అంత ఓపికతో ఉండాలి. చూడండి, ఇంకా పాకం అయితే తయారైంది. నేనైతే ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేశాను. స్టవ్ ఆఫ్ చేసి వెంటనే మనము చేసుకున్న బూందీ ఉంది కదండి, ఆ బూందీ అయితే ఆ పాకంలో వేశాను. ఆ పాకంలో వేసి కొంచెం అయితే అదుముతున్నాను అనమాట. ఆ విధంగా అదిమి కొంచెం పాకం పట్టేంత వరకు అయితే కొంచెం అయితే ఉంచుకోవాలండి. ఆ విధంగా అనేసి ఉంచుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత ఉంచుకున్న తర్వాత అయితే ఇంకా మళ్ళీ నెక్స్ట్ అయితే మనము మంచి ఫ్లేవర్ మంచి టేస్ట్ రావడానికి అయితే నెయ్యి అయితే కంపల్సరీ అండి. నెయ్యి కొంచెం పడితే బాగుంటుందండి తినడానికి. ఉత్త బూందీ మీద తినకుండా నెయ్యి పడితే బాగుంటుంది. నెయ్యి అయితే పూసుకొని మొత్తం అయితే కలుపుకొని పక్కన అయితే పెట్టుకున్నాను. మళ్ళీ మధ్యలో అయితే ఒక 5 మినిట్స్ తర్వాత అయితే మళ్ళీ కలుపుకుంటున్నాం అనమాట. కొంచెం పాకం అనేది ఉంది కదా, ఆ పక్క పాకం అయిపోయిన దానికైతే మళ్ళీ కలుపుకోవాలి. అదేవిధంగా మనమైతే నెయ్యిలో అయితే డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాం కదండి, ఆ డ్రై ఫ్రూట్స్ అయితే మనమైతే మళ్ళీ మధ్యలో మధ్యలో అయితే వేసుకొని ఆ విధంగా అయితే కలిపేసుకుందామండి. ఆ విధంగా కలిపేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ అయితే మళ్ళీ ఉంచుకోవాలి. ఎందుకంటే పాకం అనేది కొంచెం చల్లారాలని, కొంచెం అయితే వేడిగా ఉంది బాగానే, ఆ విధంగా అయితే ఉంచుకోవాలి. మధ్య మధ్యలో అయితే కలుపుతూ ఉండాలండి. ఒట్టిగేంత వరకు అయితే ఇడిచిపెట్టకండి. మళ్ళీ మన దగ్గర పెట్టుకొని అప్పుడప్పుడు చూసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఎక్కువ అయితే కలపకండి, ఆ విధంగా కలపాలి. అదేవిధంగా మధ్యలో మనకు laddu తయారు చేసుకోవడానికి ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే ఒక చిట్కా అండి. మనం ఒక మిక్సీ జార్లో ఒక 2 స్పూన్లు బూందీ, పాకం చేసిన బూందీ తీసుకొని ఆ విధంగా మిక్సీ పట్టుకొని మనం అయితే దాంట్లో కలిపేసుకుందాం. ఎందుకంటే మనం laddu చుట్టుకోవడానికి అయితే బాగా ఈజీగా వస్తుందండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే ఈ టిప్స్, ఆల్రెడీ చేసే వాళ్ళకైతే అవసరం లేదు. ఎందుకంటే మామూలు బూందీతోనే laddu తయారు చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అదైతే చాలా ఈజీగా ఉంటుంది. laddu చుట్టుకోవడానికి కూడా ఈజీగా వస్తుంది అనమాట. మీరు చూస్తుంటారు కదా, మేము చేస్తా చూడండి, అదే ఆ మిశ్రమం అయితే అదే మిశ్రమంతో చేస్తాను laddu. ఏ విధంగా వస్తుందో, ఈజీగా వస్తుందో, ఎంత ప్రయాసపడే అవసరం లేదనమాట. ఆ విధంగా అయితే laddu చేసుకోవచ్చు. దాంతో మొత్తం అయితే మొత్తం కలుపుకుంటున్నా చూడండి. ఆ విధంగా అయితే కలుపుకోవాలి. కలుపుకొని అయితే పక్కన అయితే పెట్టేసుకుందాము. ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అయితే పెట్టేసుకుందాం. పక్కన పెట్టుకొని నెక్స్ట్ అయితే మనకైతే laddu చుట్టుకోవడానికి ఆస్కారంగా అయితే ఆ పాకం మొత్తం అయితే పోయిందనమాట. చూడండి, మనం చూపిస్తాం చూడండి వీడియోలో. ఆ విధంగా అయితే కొంచెం తీసుకొని మనకి సైజు, మన చేతికి సైజు వచ్చేంత వరకు అయితే కొంచెం తీసుకొని ఆ విధంగా అయితే మొత్తం అయితే లడ్డును ఆ విధంగా చుట్టేసుకుందాం. చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. నేనైతే ఈజీగా అయితే చేశాను. ఏమన్నా నేను చెప్పిన విధానంలో ఏమన్నా తప్పు ఉంటే కామెంట్ చేయండి. నేనైతే చేసిన ప్రాసెస్ అయితే ఈజీగా ప్రాసెస్ చేశాను. సూపర్ టేస్ట్గా వచ్చింది. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేస్తారని, మీ పిల్లలకి మీ ఇంట్లో వాళ్ళకి చేసుకొని తింటారని నేనైతే భావిస్తున్నాను. ఈ వీడియో మీకు బాగా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎంత లైక్ చేస్తారో మేము ఇంకా మంచి వీడియోలు చేసుకోవడానికి ముందుగా ఆస్కారం ఉంటుంది కాబట్టి.